Telugu ప్రేక్షకులని jabardasth షో ఏ రేంజ్లో ఆకట్టుకుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే ఈ ప్రోగ్రాంలో ఎంతమంది ఉన్నా నాగబాబు రోజాలు చాలా ముఖ్యం. ఎందుకంటే స్కిట్ చూసి వారు నవ్వే నవ్వును చూసి ప్రేక్షకులు కూడా నవ్వు తెచ్చుకుని మరీ నవ్వుతున్నారు. ఈ షో మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా కూడా టీఆర్పీ తగ్గకుండా దూసుకుపోతోంది. అలానే ఇందులో చేసే కమెడియన్స్కు కూడా బయట నుండి మంచి క్రేజ్తో పాటు సినిమాల్లో అవకాశాలు వస్తున్నాయి. ఇక ఈ ప్రోగ్రాంలోని కమెడియన్స్కు ముఖ్యమైన సలహాలు ఇస్తూ అందరినీ మెప్పిస్తున్న జడ్జెస్లో మెగా బ్రదర్ నాగబాబుది సెపరేట్ స్టైల్ అని చెప్పాలి. అయితే రీసెంట్గా నాగబాబు గారు jabardasth నుండి కొంతకాలం దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. jabardasth నుండి బయటకు వచ్చే పరిస్థితులు ఇప్పుడు వచ్చాయని తెలుస్తోంది. అసలు విషయంలోకి వెళ్తే ఏదో సినిమా షూటింగ్ వల్ల ఆయన విదేశాలకు వెళ్ళవలసి రావడంతో దాదాపు మూడు నెలల పాటు జబర్దస్త్కు దూరం కానున్నారట. దాంతో మల్లెమాల టీంకి పాలుపోవడం లేదట. టీఆర్పీపై ఏదైనా ఎఫెక్ట్ పడుతుందా అని మల్లెమాల యాజమాన్యం టెన్షన్ పడుతున్నారట. దాదాపు పదహారు వారాల పాటు నాగబాబు షోలో కనిపించకపోవడంతో ఆ ఎపిసోడ్స్ ముందే షూట్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా నాగబాబు లేకుండా jabardasth చూడడం కష్టమే అని వ్యూయర్స్ చెప్పుకుంటున్నారట.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.